చిరంజీవి గారు మళ్ళీ బుక్ అయ్యారు. ఎలాగంటారా? రీసెంట్గా కుబేరా సినిమా రిలీజ్ అయింది, సక్సెస్ సాధించింది. ఒక చిన్న వేడుకలాగా జరిపారు ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు. ఆ ఈవెంట్కి నాగార్జున గారు చిరంజీవి గారిని రమ్మన్నారు. చిరంజీవి గారు వచ్చారు. చిరంజీవి గారు పొగిడే విధానాన్ని బట్టి ఆయన ఏదో జోవియల్గా సరదాగా మాట్లాడుతూ, రష్మిక నాగార్జునకు మాత్రమే కాదు నాకు కూడా రష్మిక క్రషే, మొత్తగా ఇంటర్నేషనల్ క్రష్, రష్మిక తన కళ్ళతోనే పర్ఫామ్ చేస్తుంది, సూటిగా చూడలేకపోతున్నాను, సంథింగ్ ఏదో సరదాగా మాట్లాడారు. కాబట్టి దీన్ని బట్టి చిరంజీవి ఖచ్చితంగా హీరోయిన్గా రష్మికనే పెట్టుకుంటాడు నెక్స్ట్ సినిమాలో. అలాగే శేఖర్ కమ్ముల నెక్స్ట్ డైరెక్టర్ అని ఫిక్స్ అయిపోయి ఎవరికి వాళ్ళుగా ట్రోల్ చేసుకుంటున్నారు. ఇలా ట్రోల్ చేసుకోవడం నిజమే కావచ్చు, చిరంజీవి గారి ఫీలింగ్ కూడా కరెక్టే కదా. ఇప్పుడు శేఖర్ కమ్ముల సినిమా హిట్ ఇచ్చాడు, ఓకే బాగుంది. ఇంతకుముందు అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నామనే సినిమా సూపర్ హిట్ అయింది, వెంకటేష్ గారి కాంబినేషన్, అందుకని అవకాశం ఇచ్చాడు. దాన్ని బట్టి ఇప్పుడు కూడా అనిల్ రావిపూడితో సినిమా అయిపోగానే శేఖర్ కమ్ములతో స్టార్ట్ చేస్తాడు చిరంజీవి అని అనుకుంటున్నారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీరు బయటికి వెళ్ళారు, ఓ హోటల్లో భోజనం చేశారు, అక్కడ భోజనం బాగాలేదు. నెక్స్ట్ టైం ఆ హోటల్కి వెళ్తారా మీరు? లేదు. ఇంకో హోటల్ చూసుకుంటారు, ఆ హోటల్లో కూడా బాగాలేదు. మళ్ళీ ఈ రెండు హోటల్స్కి వెళ్తారా మీరు? వెళ్ళరు. ఎందుకంటే మీరు డబ్బులు ఎఫర్ట్ పెట్టి అక్కడ half an hour time spend చేసి ఇంత బాగుంటుంది, ఈ కర్రీ బాగుంటుంది, ఇది బాగుంటుంది, ఈ వడియాలు బాగుంటాయి అని ఎంజాయ్ చేయడానికి మీరు వెళ్తారు. ఫుడ్ మీకు నచ్చదు, అక్కడికి వెళ్ళరు. వెతికి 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 ఓ రెస్టారెంట్ హోటల్లో పట్టుకుంటారు. అది చిన్న రెస్టారెంటా, పెద్ద రెస్టారెంటా, చిన్న హోటలా, పెద్ద హోటలా, చిన్న డైరెక్టరా, అవేం కాదు, మీకు నచ్చింది అక్కడే తింటారు. అవునా కాదా? సేమ్ అంతే. ఇప్పుడు చిరంజీవి గారు చేస్తున్నది కూడా అదే. రష్మిక బాగా పర్ఫామ్ చేసింది, ఆవిడని తన సినిమాలో హీరోయిన్గా అవకాశం ఇవ్వచ్చు, యాక్సెప్ట్ చేయొచ్చు, శేఖర్ కమ్ములతో సినిమా చేయొచ్చు. కూల్ డైరెక్టర్ ఎవరైనా ఉన్నారంటే ఎస్వి కృష్ణారెడ్డి గారి తర్వాత శేఖర్ కమ్ముల గారు మాత్రమే. అందుకని అవకాశం ఇస్తాడేమో, ఇంకా ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు. కొంతమంది చిరంజీవి గారి ఫ్యాన్స్ ఇలా ట్రోల్ చేస్తున్నారు, చిరంజీవి గారి యాంటీ ఫ్యాన్స్ ఇలా అనుకుంటున్నారు. కానీ ఇందులో తప్పేముంది అన్నది నా ఉద్దేశం. బాగుంటేనే కదా చేస్తారు, బాగలేకపోతే ఎందుకు చేయడం? అది. Please subscribe my channel. Thank you.